ఇవాళ ఫారెస్ట్ వాడు ఒక మెజిషియన్ అయిపోయిండు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక కమిడియన్ అయిపోయింది. ప్రజలు ఈ అబ్రకదబ్రా యాక్ట్ని ఎట్లా చూస్తారు అని అనేదే ఈ టీజర్. ఇవాళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ల లీలలు చూస్తే మనకు ఈ రెండు వేల ఎకరాలల్లా ఆరు వేల కోట్ల స్కాము ఏంది, ఏడ ఎంక్రోచ్మెంట్ అయింది, పబ్లిక్ని ఏడ పాగలు బనాంచిండ్రు, ఏడ నిజాలు దాచుకున్నాయి, ఏడ నిజాల్ని దఫ్నాన్ చేసిండ్రు, ఆఖరికి ఎవడు సర్వే చేసిండు, ఎవడికి సర్వే చేసే అధికారం ఉన్నది, వాడు సర్వే ఎట్లా చేసిండు, ఎవడిని అడిగి చేసిండు, ఎందుకు చేసిండు, ఎవడికి చెప్పి చేసిండు, ఎవడు వండుకున్నాడు ఈ స్కామ్లా, ఎవడు తొంగి చూస్తున్నాడు ఈ స్కామ్లా, ఈ కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ని ఎవడు బొందల గడ్డల మీద పెట్టి మూలలు కొడదామని చూస్తున్నాడు. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్నది, మళ్ళా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అన్నది అటవీ శాఖనా లేకపోతే ఆటవిక శాఖనా అననే పంచాయతీ అననే ఒక చిట్టా చిత్రగుప్తి.